అయ్యో అయ్యో దొరికిందన్నా.
సార్ ఫోన్
తెలుసా?
ఉన్నది కానీ నా గోడ పెట్టేదాకా నేను ఇడిచిపెట్టాను కానీ ఉన్నది మీ దగ్గరనే ఉన్నది వస్తువులన్నీ మీ దగ్గరనే. మేము ఇంటికాడ లేని చూసి ఇక్కడ నుంచి వచ్చి బాగా డ్రింక్ చేసిండా ఏమో, మేమైతే ఎవరం చూడలేము. వచ్చి గోడ కూలగొట్టిండు, గేటు అదంతా పడిపోయి కూలిపోయి మొత్తం ఆగం ఆగం చేసిండు. దాదాపు లక్ష రూపాయల మాలు ఖరాబ్ చేసి ఆయనతో పోయిండు. ఆ మనిషి దొరకట్లేదు. మళ్ళా ఇప్పుడు వచ్చి పోలీసు వాళ్ళందరూ వీడియో తీసుకుంటారు, అన్ని కంప్లీట్ ఇది చేసుకుంటారు. నాకు న్యాయం చేసేటట్టు పోలీసు వాళ్ళకు నేనైతే ఇది చేస్తున్నా.
డ్రైవింగ్ తాగున్నాడు ఆయన.
చూడలే స్వామి, మేము కదా చూడలే, మేము ఇప్పుడే వచ్చినాము, ఇంటికాడ లేము, ఎవరం లేము. ఆ అట్లా తాగిండా తాగలేదా వట్టిగా గుద్దిండా అనేది తెలియదు మాకు. అట్లా అని స్వామి ఇదంతా చచ్చిపోయేటోళ్ళం మేము.
ఆ, మనుషులుంటే
ఇప్పుడు గేటు గోడ ఇదంతా ఉండి ఇది చేసేటోళ్ళం. ఎంత ఇదైంది అలా
మనుషులుంటే కథ.
ఇదంతా మొత్తం
ఇల్లు మీదేనా?
మాదే.
ఆ డ్రైవర్ తాగిండా? స్వామి తాగినా?
మేము ఇంటికాడ ఎవరం లేము,
తాగినా
మేము ఇంటికాడ ఎవరం లేము, ఇప్పుడే వచ్చినాము. ఇది అది ఉండకపోతే కథం లోపల జరుగు అది.
స్వామి ఇట్రా.
ఇటు ఇటు పోతా అట్లోనే అట్లనే.